రమ్మను రమ్మను.
Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మహాత్మా జ్యోతిబాపూలే పాఠశాలలో సీనియర్ విద్యార్థుల ఆగడాలు రోజురోజుకు శృతిమించుతున్నాయి. లెక్చరర్ల మాట వినడం లేదు కాదు కదా, కనీసం ప్రిన్సిపల్ మాట కూడా వినకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ తరచూ జూనియర్లపై దాడులు చేస్తున్నారు. ఈరోజు సీనియర్లు దాడి చేయడంలో తరుణ్ అనే జూనియర్ విద్యార్థి చేయి నరం తెగి తీవ్ర రక్తస్రావం జరిగింది. దీంతో అతడు ఆసుపత్రి పాలయ్యాడు. ఇదే విషయంపై ప్రిన్సిపాల్ వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ, సీనియర్ జూనియర్ల మధ్య జరిగిన గొడవలో జూనియర్ అయిన తరుణ్ సీనియర్ల ఆగడాలు భరించలేక కిటికీని కొట్టడంతో చేయి నరం కటై తీవ్ర రక్తస్రావం జరిగిందని తెలిపాడు. అతడిని వెంటనే లక్షెట్టిపేట ఆసుపత్రికి తరలించగా అక్కడ ప్రథమ చికిత్స చేసిన అనంతరం మెరుగైన చికిత్స నిమిత్తం మంచిర్యాలకు పంపినట్లు తెలిపారు.
దేంతో కొట్టిల్లు నిన్ను?
చేతులతో ఇలా కొడితే మొత్తం మెడల పొంట కొట్టి కాళ్ళతో తన్నీరు. నేను అలా ఫోటోలను చూపెడితే అందరు ఆడికి అటుకత్తే అందరి ఫోటోలు చూపెడితే ఎవ్వరు కూడా కొట్టిండు. మొన్న కూడా గట్టిన కొట్టిర్రు ఒకరిని, ఆని గట్టిన చేతి తిరిగింది.
మీ వార్డెన్ పట్టించుకుంటాడా?
మా వార్డెన్ కాదు, వార్డెన్ కాదు ఇప్పుడు కాదు లేదు, ఇప్పుడు ఎవరు ఉంటారు? అప్పుడే లోపలికి నాకు అంతే కాదు అందరూ అది
ఏ ఊరు తమ్ముడు? ఏ ఊరు మీది? ఏ నువ్వేది ఏ గ్రూపు?
సీసీ ఫస్ట్ ఇయర్. అమ్మ నాకు ఇంత రక్తం ఎప్పుడు పోలే, నాకు అమ్మ నాకు ఇంత రక్తం ఎప్పుడు.
అందరికీ నమస్కారం. మా బాబు ఎంజేపీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చింది అనేసి నేను ఇలా జాయిన్ చేసిన. ఒక వారం రోజులకు ఫోన్ చేసిండు బాబు, నేను అమ్మ నాకు భయం అవుతుంది, నేను ఉండలేను అనేసి చెప్పిండు. చెప్పినా కానీ సీట్ వచ్చిన కాడ కొంచెం డిసిప్లిన్గానే ఉంటుంది కదా అనేసి నేను ఏం కదా అనేసి మా బాబును బెదిరించి బెదిరించి మరీ ఉండమని చెప్పేసిన. అయినా కానీ మళ్ళీ ఒక వారం రోజులకు మళ్ళీ ఫోన్ చేసిండు, మమ్మీ నాకు ఉండాలని లేదు, అన్నీ తీసుకుంటుండ్రు, బుక్కులు తీసుకుంటుండ్రు, బ్యాగు మొత్తం జిప్పు ఫెయిల్ చేసిర్రంటే బ్యాగ్ కూడా మళ్ళీ ఇంకొకటి బ్యాగు అవసరం లేదు, ఒక ట్రంక్ పెట్టె తీసుకుంటా అనేసి ట్రంక్ పెట్టె తీసుకొని దానికి లాక్ వేసి మరీ ఇచ్చిన. మళ్ళీ ఒక వారం రోజుల వరకు ట్రంక్ పెట్టె కూడా పగలగొట్టేసిండ్రు. వాని బట్టలన్నీ తీసేసుకున్నారు, ఒకటే డ్రెస్ మిగిలిపోయింది. ఇక వానికి బట్టలు కూడా లేవు. ఇక్కడ మళ్ళీ అందరు టార్చర్ చేస్తుండ్రంట, వాళ్ళు వాడిని కొడుతుండ్రంట, నైట్ కూడా బెదిరిస్తుండ్రంట. నీ నైట్ చెంపు చెవు మీద కొడితే చెవు గుయ్యమని చెవు నొప్పి కూడా లేచిందంట. ఇక హాస్పిటల్ పోదామనేసి చూస్తున్నాం సార్.
ప్రిన్సిపల్ ఎంజేపీ ఈ బాయ్స్ లక్షెట్టిపేట. ఇలా మధ్యాహ్నము ఈరోజు అనుకోకుండా ఈ సీనియర్స్ జూనియర్స్ మధ్యలో డిస్ అదేంటి ఆ డిస్కషను ర్యాగింగ్ బట్టి ఏమైందంటే సీనియర్స్ ఏం చేశారంటే తరుణ్ అనే వ్యక్తిని సీసీ ఫస్ట్ ఇయర్ అబ్బాయిని కొట్టడం జరిగింది. ఆ ఆ కోపంలో ఈ తరుణ్ వారికి తిరిగి కొట్టలేక ఆయన ఏం చేశారంటే ఒక డో కిటికీని కొట్టాడు, గ్లాస్ కిటికీని కొట్టాడు. దానివల్ల ఏమైందంటే రక్తం అంతా బ్లీడింగ్ అవుతుంది. తీరా చూస్తే ఇక్కడ పిహెచ్సిలో తెలిసింది ఏంటంటే ఆయన నరం కట్ అయిందని తెలిసింది. ఇప్పుడు ఆయనని మళ్ళీ మెయిన్ మంచిర్యాల హాస్పిటల్కి తరలించాము. ఇప్పుడు ఇమ్మీడియట్ వన్ నాట్ ఎయిట్లో పంపించాము. ఇక అయితే ఈ స్కూల్లో చాలా ఇట్లాంటి సీనియర్ జూనియర్ అవుతున్నాయి. వీటిని అరికట్టడానికే మేము ప్రిన్సిపల్ స్టాఫ్ ఎన్నో విధాలుగా ట్రై చేస్తున్నాము. కానీ మాకు ప్రాపర్ ఎవిడెన్స్ దొరుకుతలేదు. దొరికిన వాళ్ళని మేము కఠినమైన శిక్షలు అంటే I mean టీసీలు ఇచ్చేసి పంపించడం జరిగింది. ఈ విషయం మేము పై అధికారులకు చెప్తామండి. చెప్పి దీని మీద యాక్షన్ తీసుకోమని నివేదిస్తాము. Thank you very much.